ఈరోజు పెండ్లిమర్రి మండలంలో వెల్లటూరు గ్రామానికి సంబంధించి ఈ బయోటోరియం కంపెనీ సంబంధించిన ప్రోడక్ట్స్ని మా నాగభూషణం స్వామి డిస్ట్రిబ్యూషన్షిప్ తీసుకొని దానికి సంబంధించిన షాప్ ఓపెన్ చేయడం జరిగింది. ఈ ప్రోడక్ట్ ఏంటంటే మ్యాగ్నెటిక్స్ ద్వారా మీ బ్లడ్ సర్క్యులేషన్ పెంచి ఏ సైడ్ ఎఫెక్ట్స్ లేకుండా మెడిసిన్స్ మీరు టెంపరీగా వాడుతున్న మెడిసిన్స్ని కూడా స్లోగా తగ్గించే విధంగా మీ హెల్త్ కండిషన్ని డెవలప్ చేసేటువంటి టెక్నాలజీ అని చెప్పి లాంచ్ చేయడం జరిగింది. ఆల్రెడీ ప్రూవన్ ఒక దగ్గర దగ్గర ఒక 10,000 మందికి ఆల్రెడీ కస్టమర్స్ ఉన్నారు చుట్టుపక్కల. సో స్వామి కూడా డిస్ట్రిబ్యూషన్ తీసుకున్నాడు. దీనివల్ల చాలా లాభాలు ఉన్నాయి. హెల్త్ పరంగా మిమ్మల్ని ఎప్పటికప్పుడు స్టిమ్యులేట్ చేస్తూ బ్లడ్ సర్క్యులేషన్ బాగా చేస్తూ ఆరోగ్యంగా ఉంచడమే కాకుండా డే టు డే యాక్టివిటీస్లో అన్నింటిలో కూడా భాగంగా యాక్టివ్గా ఉంచేదానికి దీంట్లో 5 ప్రోడక్ట్స్ ఉన్నాయి ఒక ప్యాకేజ్లో. పనుకునే తలదిండు దగ్గర నుంచి కప్పుకునే బెడ్షీట్, డైలీ కట్టుకునే డైలీ ఉన్నప్పుడు ఇటున్న ఈ రిస్ట్ బ్యాండ్ లాగా రకరకాలుగా అన్నీ ఉన్నాయి. తలనొప్పి వస్తే ప్రెషర్ రిలీజ్ చేయడానికి హెడ్ బ్యాండ్ ఇవన్నీ కూడా ఉన్నాయి. అంటే వాటర్ తాగుతుంటే ఆ తాగే వాటర్ కూడా వాటర్ బాటిల్ కడితే ఆ మ్యాగ్నటైజ్ దానికి ఉన్న మినరల్స్ అన్నీ కూడా యాక్టివేట్ అవుతాయి అని చెప్పేసి చెప్తా ఉన్నారు. వీటన్నిటి వల్ల చాలా లాభాలు ఉంటాయి. తప్పకుండా ఒక మంచి ప్రోడక్టు, ఏ సైడ్ ఎఫెక్ట్స్ లేని ఇప్పుడు ఉన్న కాలంలో ఈ సెల్ ఫోన్లు ఎన్ని వాడుతున్న రేడియేషన్ కూడా తగ్గించే ప్రక్రియ దీంట్లో ఉంటుందని చెప్పి చెప్తా ఉన్నారు. కాబట్టి ఇవన్నీ తప్పకుండా మనం ట్రై చేసాం, మేము కూడా ట్రై చేయడానికి ఈరోజు తీసుకున్నాం, తప్పకుండా దాన్ని కూడా వాడతామని చెప్తా ఉన్నాం. ఈ విధంగా చాలామందికి ఉపయోగపడుతుంది. ఎవరైనా ఆరోగ్యాలతో చిన్న చిన్న ఆరోగ్య సమస్యతో బాధపడే వాళ్ళందరూ కూడా, ఏ సమస్య లేనటువంటి వాళ్ళు కూడా, డే టు డే యాక్టివ్గా ఉండే వాళ్ళకు కూడా అందరూ కూడా వాడుకోవచ్చు అని చెప్పి చెప్తా ఉన్నారు. కాబట్టి తప్పకుండా ఈ సర్వీసెస్ అందరూ వాడుకోవాలి. ఎందుకనంటే ఫ్యూచర్లో కూడా హెల్త్ ప్రాబ్లమ్స్ తగ్గిస్తుంది, day to day health issues లేకుండా చేస్తుంది, మనం డే టు డే పడే స్ట్రెస్ను కూడా రిలీజ్ చేస్తుంది అని చెప్పేసి చెప్తా ఉన్నారు. కాబట్టి ఇది మంచి ప్రోడక్ట్, అందరూ తప్పకుండా దీన్ని ఉపయోగించుకోవాలని చెప్పేసి తెలియజేసుకుంటూ మా నాగభూషణం స్వామి ఇక్కడ ఆయన మోటివ్ అంతా ఎక్కువ వ్యాపార రీత్యా కాకుండా అందరికీ సర్వీస్ చేయాలని చెప్పి పెట్టున్నారు. కాబట్టి అందరి ఆరోగ్యము బాగుండాలని చెప్పేసి చుట్టుపక్కల ఉన్న వాళ్ళందరికీ అని చెప్పేసి సర్వీసెస్ తీసుకోవడం జరుగుతూ ఉంది. ఆయనకు కూడా అందరు సపోర్ట్ చేయాలని చెప్పేసి కోరుకుంటున్నాను. Thank you.